Hi hello everyone, welcome back to Drithi Diaries. ఈరోజు వచ్చేసి నేను ఏంటంటే చెప్పాను కదండి, నేను ఈ వీక్ అంతా వినాయక చవితికి సంబంధించిన వీడియోస్ అని అప్లోడ్ చేస్తానని. ప్రీవియస్ వీడియోలో నేనైతే అసలు మన వినాయకునికి గరిక ఎందుకు ఉపయోగించాలి, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటనేది తెలుసుకున్నాం కనండి. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే వినాయకునికి ఎంతో ఇష్టమైన ఆహార పదార్థాలు అనమాట. అంటే వినాయకుడికి ఎలాంటి నైవేద్యాన్ని మనం ప్రసాదించాలి అనేది మనము ఈరోజు టాపిక్ అన్నమాట. మనము వినాయకునికి అయితే అన్ని మనము వినాయకుడు మొదటగా అయితే అలంకార ప్రియుడు అండి, అలాగే భోజన ప్రియుడు కూడా. మనం ఎన్ని ఆహార పదార్థాలు పెడితే అంత ఇష్టంగా స్వీకరిస్తాడు నైవేద్యంగా. కాబట్టి మనమైతే అందులోనైతే మనకి చాలా ముఖ్యమైనవి ఏంటంటే మనం ఏమి ఉన్నా లేకున్నా మనం దేవునికి పెట్టవలసిన ముఖ్యమైన నైవేద్యాలు ఏంటో తెలుసా? మనం మనసులో ఇష్టంగా కోరుకొని ఒక్క నైవేద్యంగా ఒక్క ఒక్క ఆహార పదార్థం అంటే ఒక్క స్వీట్ కానీ మనము దేవునికి నచ్చిన ఒక్క పదార్థం కానీ మనం కనుక నైవేద్యంగా ప్రసాదాన్ని పెడితే మాత్రం దేవుడు ఇష్టంగా మన కోరిక నెరవేరుస్తాడండి. సో మనకి అందులో వచ్చేసి మొదటగా ఏంటంటే వినాయకునికి అయితే మనకి ముఖ్యంగా సంబంధించి అరటిపండు ఇంకా కొబ్బరికాయ అన్నమాట. ఇవి రెండు అంటే చాలా చాలా ఇష్టం వినాయకునికి. ఎందుకంటే ఈ రెండిట్లో మనకి విత్తనం అనేది ఉండదండి. కాబట్టి వినాయకునికి రెండు అంటే చాలా ఇష్టం, అరటిపండు మరియు ఇంకా కొబ్బరికాయ అయితే పండ్లల్లో ముఖ్యంగా. ఇక సో ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే పిండి పదార్థాలకు సంబంధించండి. మనకి దీని వెనుక కూడా ఒక రహస్యం ఉందన్నమాట. మనకి ఇప్పటిదాకా మనం ఎండకి ఉడికి ఉడికి ఉంటాం కదండి. ఇక మనకి వినాయక చవితి వచ్చేదైతే మనకి వర్షాకాలంలో. ఇక వర్షాల వల్ల మనకి ఈ మధ్య చాలా వైరల్ ఇన్ఫెక్షన్స్ అవి వస్తున్నాయి. పాతకాలం నుంచి కూడా అలాగే ఉంటుందండి. మనకి వర్షాకాలంలో ఎలా ఉంటుందంటే మన శరీరం అనేది మన శరీరం దేన్ని ఎక్కువగా తట్టుకోలేదన్నమాట. అంటే జీర్ణ వ్యవస్థను కానివ్వండి, మనం ఎక్కువ ఆహార పదార్థం తీసుకున్నా ఇలాంటి మనకి అన్నింట్లా దృష్టి పె దృష్టి పెట్టుకొనే మనకి ఈ రకమైన నైవేద్యాలు వినాయకుడికి సమర్పించాలని మనకి పురాణ పురాణాల నుంచి వస్తుందండి. మెయిన్గా బియ్యం అన్నమాట. బియ్యం పిండితో చేసే ఏ ఆహార పదార్థమైనా ఏ ప్రసాదాన్నైనా ఆ వినాయకుడు స్వీకరిస్తాడన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి బెల్లం అన్నమాట. ఈ బెల్లంలో మనకి ఐరన్ బాగుంటుందండి. మనకి మన ఆరోగ్యం అనేది మన శరీరం అనేది దృఢంగా ఉండాలి. ఈ వర్షాకాలంలో ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ఎలాంటి వ్యాధులు వచ్చినా తట్టుకోవడానికి మనకి మొదటగా వ్యాధి నిరోధక శక్తి రావాలి. కాబట్టి బెల్లం అనేది మనకి చాలా రిచ్ ప్రోటీన్ ఉంటుంది. అందులో ఐరన్ అన్ని సంబంధించిన పోషక పదార్థాలు ఉంటాయి. కాబట్టి బియ్యంతోని అలాగే బెల్లంతోని చేసిన ఆహార పదార్థాలు అంటే వినాయకుడికి చాలా ప్రీతికరం అనమాట. అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసి వడపప్పు అండి. మనం వడపప్పు శనగపప్పుతో చేయొచ్చు, అలాగే పెసరపప్పుతో కూడా చేయొచ్చు అనమాట. వాటిని నానబెట్టి ఉప్పు ఉప్పు కారం వేసి ఉంచాలన్నమాట మనము. అలాగే పానకం అంటే కూడా చాలా ఇష్టం వినాయకునికి. సో ముఖ్యమైన పదార్థాలు అయితే ఇవ్వండి. మనం బియ్యపిండితో ఈ మధ్య చాలా వెరైటీస్ కూడా చేస్తున్నారు. ఉండ్రాళ్ళు అని చెప్పేసి, మోదకాలు, అలాగే మనకి కుడుములు అని చెప్పేసి. మీరు ఒకటి గుర్తు పెట్టుకున్నారా లేదో, ఇప్పుడు నేను మొదటగా చెప్పాను కదండి, మన జీర్ణ వ్యవస్థ వర్షాకాలంలో ఎక్కువగా ఆహార పదార్థాలను తట్టుకోలే కాబట్టి మనకి వర్షాకాలంలో మన జీర్ణ వ్యవస్థ అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి మన ఎక్కువగా మనము ఆయిలీ ఫుడ్స్ అలాగే ఫ్రై చేసిన ఐటమ్స్ ఇలాంటివి మనం తీసుకోకూడదు. కాబట్టి వినాయకుడు కూడా అలాంటి సీజన్లోనే మనకి వినాయక చవితి వస్తుంది కాబట్టి నేను చెప్పినట్టు పురాణాల ప్రకారం ఆహార పదార్థాలను నైవేద్యాలను కూడా ఈ రకంగా చేయడం జరిగిందనమాట. ఈ తొమ్మిది రోజులు కూడా మనము ఆ వినాయకునికి మనం బియ్యం పిండికి సంబంధించి బెల్లానికి సంబంధించిన ఆ ప్రసాదాలను నైవేద్యంగా సమర్పించినట్లయితే చాలా మంచిగా ఉంటుందండి. ఇలాగా మనమైతే కుడుములు, అలాగే మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా లేదో, గుర్తుపట్టారా లేదో, మనము కుడుములు కానివ్వండి, ఉండ్రాలు కానివ్వండి, మోదకాలు ఇవన్నీ మనం ఏం చేస్తామంటే ఉడకపెడతాం కదండి. అసలు అందులో మనం ఆయిల్ అనేది టచ్ చేయమన్నమాట. మనము ఆయిల్ టచ్ చేయకుండా ఉడకబెట్టి చేస్తాం కాబట్టి మనము కుక్కర్లో ఉడకబెడతాం అనమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి. బియ్యం పిండి ఒకసారి, తర్వాత మళ్ళీ బెల్లంని అందులో ఒక రకంగా స్టఫింగ్ చేసి మనం మోదకాలని చెప్పేసి, అలాగే ఉండ్రాళ్ళను కూడా మనం ఇలా గుండ్రంగా చేసేసి, ఆ వినాయకుడికి చాలా ఇష్టమైన పదార్థం అనమాట ఉండ్రాళ్ళు అంటే. బొజ్జ గణపయ్య, అలాగే ఉండ్రాళ్ళు తెలుసు కదండి మీకు. దేవుని దండకం ఒకటి ఉంటుంది, వినాయకుని దండకం. ఉండ్రాళ్ళు పెట్టాలి మనము, పప్పు అటుకులు ఇలాంటి మనము నానబ్రాలు అంటే కూడా మనకి అదేనండి. అంటే మనము బియ్య పిండిని బియ్య పిండితో కానివ్వండి, బియ్యపు రవ్వతో కానివ్వండి, ఉండ్రాళ్ళు మనం కొంచెం జీలకర్ర వేసి ఉడకబెట్టేసి మాత్రమే మనం ఆవిరితో ఉడకబెట్టి మాత్రమే మనం చేస్తామండి. సో ఇలాంటి మనము ఆరోగ్య ఆరోగ్యానికి సంబంధించిన ప్రసాదాలను కూడా దేవుడు నైవేద్యంగా స్వీకరిస్తాడనమాట. ఇక మనం ఇవే కాకుండా సేమియా పాయసము, పులిహోర, అలాగే మనకి శనగలు ఉడకబెట్టి ఉప్పు కారం వేయడం, అలాగే మనం ఇలాంటి చాలా రకాల నైవేద్యాలను కూడా దేవుడికి సమర్పించవచ్చండి. మనం ఎన్ని నైవేద్యాలు పెట్టామని కాదండి అక్కడ ముఖ్యము వినాయకునికి. మనం ఎంత భక్తితో, ఎంత ప్రేమతో మనము దేవుణ్ణి పూజిస్తున్నాము, ఎంత నిష్టగా, ఎంత నిజాయితీగా మనం కల్మషం లేకుండా ఒకరి మంచి గురించి మనం కోరుకోవాలి తప్పించి ఒకరు చెడుగా ఉండాలి, ఒకరు అలా అయిపోవాలి ఇలా అయిపోవాలని అసలు మనం కోరుకోకూడదండి. సో ఇలాగ మనమైతే మనం కోరుకునే కోరికలో ఖచ్చితంగా నిజం అనేది ఉంటే, నిజాయితీ అనేది ఉంటే ఆ దేవుడు కంపల్సరిగా మన కోరిక నెరవేరుస్తాడండి. ఇలాగా మీకు నచ్చిన, మీకు మీకు తోచినంతగా మీకు తోచినంతగా నేను చెప్పిన విధంగానైతే వినాయకునికి సంబంధించిన ప్రసాదాలు అయితే మీరు నైవేద్యంగా పెట్టినట్లయితే మీ కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. ఈ తొమ్మిది రోజుల్లో మీరు ఏ ఒక్క మండపానికైనా వినాయకునికి నచ్చిన ప్రసాదం అయితే మనము తయారు చేసి మంచిగా శుచి శుభ్రంగా తయారు చేసి అయితే మనం మండపానికి ఇచ్చి రావచ్చండి. అక్కడ ప్రజలందరికీ పంచిపెట్టినట్లయితే మనకు కొంచెం పుణ్యం పురుషార్థం అనేది దక్కుతుందన్నమాట. మనం ఇలా పుణ్యం దక్కే పనులు కూడా చాలా చేయాలండి. ఇలా చేసినట్లయితే ఆ వినాయకునికి ఖచ్చితంగా మన మీద ఆశీస్సులు అనేది ఉంటాయన్నమాట. సో ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నేనైతే తయారు చేసే వీడియో అయితే పెట్టలేకపోయానండి, నాకు చిన్న బేబీతో కుదరలేదు. సో అందుకని నేనైతే మీ అందరికీ తెలియజేయడం కోసం అయితే వీడియో చేశానండి. వినాయకునికి ప్రీతికరమైన నైవేద్యాల గురించి, ప్రసాదాల గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదండి.
సో ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఏం చేయాలో తెలుసు కదండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ కాంటాక్ట్స్ అందరికీ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఏం చేయాలో తెలుసు కదా. Keep watching Drithi Diaries. Bye bye.